ప్రభువా, నేను ఒక రోగంలో ఉన్నాను, నేను ఇంకెవరి మాట వినట్లేదు, ఎవరికి లోబడట్లేదు, నా బతికిలా అయిపోయింది, నా జీవితం ఇలా అయిపోయింది, నా పరిస్థితి ఇలా అయిపోయింది అని దేవుని దగ్గరికి మనం రాగలిగితే దేవుడు మనల్ని ఏం చేయగలడు? స్వస్థపరచగలడు. నమ్ము. తరచుగా తరచుగా వెళ్ళిపోతున్నాడు, తరచుగా వెళ్ళిపోతున్నాడంట. ఈ దెయ్యం ఏం చేస్తుంది? అగ్నిలో కొంతమంది చూడండి, నేను ఉరి పెట్టేసుకున్నానంటారు, నేను మొంతాకేస్తానంటారు, నేను ఇది చేస్తాను, ఇది చేస్తానండి. నేను అడుగుతాను, చచ్చిపోయి ఏం సాధిస్తావు? మా ఉంటే కుటుంబీకులు నాలుగు రోజులు ఎడతారు అంతేనా? ఎంతమంది మనం చూడట్లేదు సమాజంలో. మన లైఫ్ ఎలా ఉండాలి, మన జీవితాలు ఎలా ఉండాలి, మన బ్రతుకు ఎలా ఉండాలి, చేసిన అప్పులు ఎలా తీర్చుకోవాలి, ఈ కష్టాల నుంచి ఎలా గట్టెక్కాలి, ఎలా సాధించాలి, ఎలా ఎదగాలో ఆలోచించాలి తప్ప చచ్చిపోయి మనం సాధించేది ఏది లేదు ప్రియమైన వాళ్ళ. ఉందా? కొన్ని చచ్చిన వాళ్ళు ఏమైనా సాధించారా? ఏమయ్యారు? పాతాళంలో కాలుతున్నారు. ఇక్కడ వేదన కంటే అక్కడ వేదన భయంకరమైన వేదన. ప్రభు యందు విశ్వాసం కలిగి అడుగు.